ముందుగా ప్రేక్షకులు నా యొక్క ధన్యవాదములు అండి. భయంకరమైన అత్యంత శక్తివంతమైన అతి ఘోరమైన అఘోర మంత్రాన్ని జపించి దైవ శక్తితో నిరాతం చేసే సాధన, దాంతోపాటు సంవత్సరాలు కొలది సాధన చేస్తూ ఉంటాం. అఘోర అంటే శివుడి యొక్క వంశ అఘోరి అందరూ కూడా నాగ సాధులు. మీ యొక్క ఫోటో మరియు పేరు పంపించినట్లయితే గవ్వలు వేసి శుద్ధ పూజలు చేసి మీ వశం చేసేటట్లు చేయగలుగుతాం. విడిపోయిన భార్యాభర్తలు కానీ, ప్రేమించి విడిపోయిన ప్రేమికులు కానీ అఘోర శుద్ధ పూజలు జపించి ఎదుటి వాళ్ళని మనం వశం చేసుకోవచ్చు. ఎంతటి మొండి వాళ్ళైనా సరే, మనకు ఎంతటి దూరంలో ఉన్నా సరే ఈ యొక్క అఘోర పూజల ద్వారా వాళ్ళ ఫోటో పేరుతో ఎంతటి వారైనా సరే వశపరుచుకోవచ్చు. అఘోర శుద్ధ పూజలు జరిగిన తర్వాత వాళ్ళను మీ చెప్ప చేతిలో ఉంటారు. అలాగే చాలా సమస్యలకు పరిష్కారం కావాలంటే.